హాయ్ అండి, ఈరోజు రాజ్మా చోలే కర్రీ చేసుకుందామండి. నానబెట్టేసుకొని నైట్ అంతా ఇలా ఉడకబెట్టి కొద్దిగా మిక్సీలో వేసి పట్టేసుకోవాలండి మెత్తగా. బాండలి పెట్టి పోపు దినుసులు, చెక్క మొగ్గ, యాలుకలు, బిర్యానీ ఆకు, ఎండుమిర్చి, కరివేపాకు వేసి ఫ్రై చేయాలండి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కూడా వేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత టమోటాలు వేసేయాలి. దాంతోపాటు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలండి. అది కొంచెం మగ్గిన తర్వాత పసుపు ఉప్పు వేసి ధనియా పౌడరు, గరం మసాలా, కొంచెం కారము వేసి కొద్దిగా మగ్గనివ్వాలండి. మగ్గిన తర్వాత కొత్తిమీర వేసుకొని చల్లుకొని మనం ఉడకబెట్టుకున్నాం కదా, అవి వేసి కలిపేసుకోవాలండి. మిక్సీ పట్టింది కూడా వేసేసుకోవాలి. ఇదంతా కలుపుకొని వాటర్ పోసుకోవాలండి. ఇంకొంచెం ఉడికితే సరిపోతుందండి.